North Korea dictator కిమ్తో పెట్టుకున్న Donald Trump. కొరియా ద్వీపకల్పంలో శాంతి నెలకొల్పుతానని ప్రకటన. కిమ్తో వైరం కంటే స్నేహమే బెటర్ అనుకుంటున్నారా?
Well, thank you very much. It's an honor to be with you. I will say that Kim Jong Un and I had a very good relationship, as you remember, but we think we can do something in that regard with respect to North and South, and I think you are much more prone to doing that than other leaders that I've been working with from South Korea. And we'll work on that. I think it's very good to work on that. If you remember, you were doing the Olympics and
Oval ఆఫీస్లో ట్రంప్ చేసిన సంచలన ప్రకటన ఇది. సౌత్ కొరియా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన లీని తొలిసారిగా ట్రంప్ వైట్ హౌస్ కు స్వాగతించారు. ఈ సందర్భంగా ట్రంప్ విలేకరులతో మాట్లాడుతూ ఈ ఏడాది చివరిలో తగిన సమయంలో కిమ్ జాంగ్ ఉన్తో సమావేశమయ్యేందుకు ఎదురు చూస్తున్నా అన్నారు. kim jong un తనతో మంచిగా వ్యవహరించారని ట్రంప్ పేర్కొన్నారు. కొరియా ద్వీపకల్పంలో శాంతి నెలకొల్పాలని తాను భావిస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం ఉత్తర కొరియా సుప్రీం నేత కిమ్తో సమావేశం కావాలి అనుకుంటున్నట్లు తెలిపారు. లీ జే మ్యుంగ్ కూడా ట్రంప్ సారథ్యంలో కొరియా ద్వీపకల్పానికి శాంతి చేకూరాలనే అభిలాషను వ్యక్తం చేశారు. ప్రపంచంలో ప్రత్యేక దేశంగా పేరొందిన కొరియా ద్వీపకల్పంలో ట్రంప్ శాంతి తీసుకురాగలరని ఆశిస్తున్నానని, kim jong un కు సన్నిహితులు కాగలరని లీ జే మ్యుంగ్ పేర్కొన్నారు. అయితే దీనిపై కిమ్ రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఒక విషయంలో కిమ్ చాలా ఆగ్రహంగా ఉన్నారు. కిమ్తో మాట్లాడి ఉభయ కొరియాల్లో శాంతి నెలకొల్పుతా అంటున్న ట్రంపే దక్షిణ కొరియాతో కలిసి ఇటీవల సైనిక విన్యాసాలు నిర్వహించింది. అది కూడా కిమ్ను భయపెట్టాలన్న లక్ష్యంతో. దీనిపై కిమ్ సీరియస్ గా రియాక్ట్ అయ్యాడు. తమ అణ్వాయుధ దళాన్ని విస్తృతం చేస్తానని ట్రంప్ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చాడు. వారం రోజుల క్రితం అణ్వాయుధ సామర్థ్యం కలిగిన అధునాతన వార్షిప్ ను పరిశీలించిన కిమ్ ప్రత్యర్థుల సైనిక విన్యాసాలు శత్రుత్వాన్ని పెంచేవే అని చెప్పాడు. కిమ్ ముందు నుంచి america దక్షిణ కొరియా సైనిక విన్యాసాలను దండయాత్రకు సన్నాహంగా భావిస్తున్నాడు. ఈ క్రమంలోనే తన సైనిక అణ్వస్త్ర కార్యక్రమాలను సమర్థించుకుంటున్నాడు. అంతేకాదు, కొరియా ద్వీపకల్పాన్ని ఆక్రమించుకోవాలనే కాంక్ష america లో ఉందనే అభిప్రాయాన్ని కిమ్ వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో కొరియా ద్వీపకల్పంలో శాంతి నెలకొల్పే ప్రయత్నాలను కిమ్ అస్సలు యాక్సెప్ట్ చేయరు. పైగా ఎప్పుడెప్పుడు దక్షిణ కొరియాపై దండెత్తుదామా అన్న ఆలోచనలో కిమ్ ఉన్నారు.
ఉభయ కొరియాల మధ్య వైరం ఈనాటిది కాదు, దశాబ్దాలుగా కొనసాగుతున్నది. 1953లో సైనిక ఘర్షణ నిలిచిన నాటి నుంచి ఇరు దేశాలు విడిపోయాయి. కానీ ఎటువంటి యుద్ధ విరమణ ప్రకటన వెలువడలేదు. దీంతో టెక్నికల్ గా రెండు దేశాల మధ్య నేటికి యుద్ధం జరుగుతున్నట్లే లెక్క. ఇరు దేశాలు ఎప్పటికైనా విలీనం కావాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. కానీ కిమ్ అధికారం చేపట్టాక ఇవి పతాక స్థాయికి చేరాయి. సో తన ప్రయత్నాలతో ఉభయ కొరియాల మధ్య శాంతి నెలకొల్పితే నోబెల్ ప్రైజ్ కు మరింత చేరువ కావచ్చనేది ట్రంప్ ప్లాన్. కానీ ఆ ప్లాన్ వర్కౌట్ కాదు. ఎందుకంటే గతేడాది కిమ్ జాంగ్ ప్రకటనతో శాంతి అసాధ్యమని తేలిపోయింది. 2024 జనవరిలో మిలిటరీ కమాండర్ల మీటింగ్లో కిమ్ మాట్లాడుతూ వాస్తవాన్ని గుర్తించి దక్షిణ కొరియాతో తమ సంబంధాలపై స్పష్టత ఇవ్వాల్సిన టైం వచ్చిందని, ఒకవేళ వాషింగ్టన్ సియోల్ సైనిక ఘర్షణకు ప్రయత్నిస్తే తమ దగ్గరున్న అణ్వాయుధాలను వాడడానికి వెనకాడబోమని ప్రకటించారు. ఆ తర్వాత కూడా కిమ్ దేశంలోని ఆయుధ తయారీదారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. america తో ఎటువంటి ఘర్షణ తలెత్తినా తట్టుకునే విధంగా ఆయుధాల తయారీని వేగవంతం చేయాలని సూచించారు. కాబట్టి సౌత్ కొరియాతో శాంతి అన్న ఆలోచనే కిమ్కు లేదు. ఇక పబ్లిక్ గానే నో చెబుతున్నా కిమ్తో సమావేశానికి సిద్ధపడడానికి రెండో రీజన్ భయం. ముందే చెప్పుకున్నట్లు కిమ్ డిక్టేటర్ మాత్రమే కాదు, ఎవ్వరిని లెక్క చేయని మొండిఘటం కూడా. america ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక శక్తి కావచ్చు, కానీ కిమ్ దగ్గరున్న తెగింపు దానికి లేదు. కిమ్ డిసైడ్ అయితే america పై అణుబాంబులను సంధించగలడు. పైగా అతడు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలను కేర్ చేయడు. ఇది తెలుసు కాబట్టే కిమ్తో పెట్టుకోవడం కంటే కూల్గా డీల్ చేయడమే బెటర్ అని ట్రంప్ భావించి ఉండొచ్చంటున్నారు విశ్లేషకులు. అందుకే యుక్రెయిన్తో యుద్ధంలో రష్యాకు నేరుగా సైన్యాన్ని, ఆయుధాలు పంపిస్తున్నా కిమ్ను విమర్శించే ధైర్యం కూడా చేయడం లేదని గుర్తు చేస్తున్నారు. ఏదేమైనా ప్రపంచాన్ని టారిఫ్స్ తో తన దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్న ట్రంప్ కిమ్ విషయంలో మాత్రం ఆచితూచి అడిగేస్తున్నాడు. అందుకే ట్రంప్ కు సరైనోడు kim jong un అనేది.